పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఋతువులు మారిన కొద్దీ తల్లి శ్రీసభ యొక్క ప్రార్థన విధానం కూడా మారుతూ ఉంది. ఈ ఆదివారం మనము పవిత్రమైన ఆగమన కాలాన్ని ప్రారంభించుతున్న సందర్భంలో మనము రాబోయే సంవత్సరానికి కొత్త ప్రార్థనను కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. అయితే ఈనాటి గ్రంథపఠనములు మనకు బోధించే అంశం ఏమిటంటే, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచటం, ప్రేమతో ఎదగటం, పవిత్రమైన జీవితాన్ని గడపటం, మెలకువగా ప్రార్థనతో ఉండాలనేది ప్రధాన సందేశం. ఇది యేసు రాకడకు సిద్ధపడటానికి మనకు సహాయపడుతూ ఉంది. మరి ఈనాటి మొదటి పఠనం చూద్దాం. ఈ మొదటి పఠనం ప్రధాన అంశం ఏమిటంటే, దావీదు వంశము నుండి నీతివంతమైన శాఖ ద్వారా న్యాయం మరియు ధర్మాన్ని తీసుకురావటానికి దేవుని వాగ్దానం గురించి మాట్లాడుతూ ఉంది. దేవుడు తన వాగ్దానాలను నిలబెట్టుకుంటాడని ఇది మనకు గుర్తు చేస్తూ ఉంది. రెండవ ప్రధాన అంశం ఏమిటంటే, తెస్సలోనిక ప్రజల యొక్క ప్రేమ పెరగాలని మరియు వారి పవిత్ర జీవితాలను గడపాలని పౌలు గారు ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రేమలో ఎదగటం మరియు దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించటం యొక్క ప్రాముఖ్యతను ఇది మనకు చూపిస్తూ ఉంది. సువార్త సందేశం ఏమనగా, యేసు రాకడకు మనల్ని మనం సిద్ధపరచుకోవాలని, మెలకువగా ఉండమని గుర్తు చేస్తూ ఉంది. మనం అప్రమత్తంగా ఉండటమే కాకుండా నమ్మకంగా జీవించాలని గుర్తు చేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువార్త భాగాన్ని క్లుప్తంగా ధ్యానించుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము వచనములు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు మరియు ముప్పై నాలుగు నుండి ముప్పై ఆరు వరకు. ఈ వచనాలలో క్రీస్తు ప్రభు తన రెండవ రాకడ మరియు అంత్య సమయానికి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు చూపెడతాయో తెలుపుతూ ఉన్నారు. ముందుగా లూకా సువార్త ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు ధ్యానించుకుందాం. మనుష్య కుమారుని పునరాగమనము సమయములో సూర్య చంద్ర నక్షత్రాలలో సూచనలు కనిపించును. సూర్యుడు అంధకారబంధుడగును, చంద్రుడు కాంతిహీనుడగును, అంతరిక్షము నుండి నక్షత్రములు రాలును, అంతరిక్ష శక్తులు కం కంపించును అని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తాం. అదేవిధంగా భూమిపై జాతులకు గడ్డు కాలము దాపరించును, సముద్ర గర్ద తరంగ గర్జనలతో ప్రజలల్లరూ అల్లకల్లోలమగుదురు, ఎలైనా అంతరిక్ష శక్తులు కంపించును. ప్రజలు ప్రపంచమున సంభవించు విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోవుదురు.
వరదలు, భూకంపాలు, తుఫాన్లు మరియు ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు, అణచివేత, హింస, బెదిరింపు, విపక్ష వంటి దుర్మగతలు ఇవన్నీ చూస్తుంటే మనకు చాలా భయమేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ మన ముందు జరుగుతూ ఉన్నప్పుడు ఏమి చేయాలో, ఏ మార్గంలో వెళ్ళాలో, లేదా ఏ అడుగు వేయాలో, ఎక్కడికి వెళ్ళాలో అని కలవరపడుతూ ఉంటాం. కానీ మన క్రీస్తు ప్రభువు మనల్ని ధైర్యంగా ఉండమని అంటూ ఉన్నాడు. సంసిద్ధంగా మరియు అవగాహనతో ఉండమని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే క్రీస్తు ప్రభువే స్వయంగా తన పునరాగమనములో ఏమి జరగబోతూ ఉన్నాయో చెబుతూ ఉన్నాడు. గమనించండి, ఆయన రాకడి యొక్క సంకేతాలు ఇటు పరలోక శక్తులు అటు భూలోక శక్తులలో ప్రకంపనలు మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రీస్తు ప్రభు రాకడలు మూడు విధాలుగా ఉంటాయని పునీత బెర్నార్డ్ గారు చెబుతూ ఉన్నారు. అవి ఏమిటంటే మొదటి రాకడ, మధ్య రాకడ మరియు చివరి రాకడ. మొదటి రాకడ మనం ధ్యానించినట్లయితే ఇది మొదటి రాకడలో క్రీస్తు ప్రభు దేహముతో బలహీనతతో వచ్చాడని తెలుస్తూ ఉంది. మరి ఈ రాకడ సమయంలో దివ్యందలి భూవ్యందలి ఎలాంటి ప్రకంపనలు జరగలేదా అంటే జరిగాయనే చెప్పుకోవచ్చు. స్వర్గంలో గొప్ప దండయాత్ర ప్రారంభమైంది. చెడు యొక్క స్థలంలో మంచిని తెచ్చే మహనీయుడిగా, ద్వేషం, పగ, కక్ష, కుట్రల యొక్క ప్రదేశంలో ప్రేమను పంచే ప్రేమామయుడుగా, కష్టాలు, బాధలు, ఇబ్బందుల యొక్క చోటులో శాంతిని తెచ్చే శాంతి కాముకుడుగా, చీకటి శక్తులు పాపములో పండే ప్రాంతంలో పాప భిక్షను తెచ్చే పాప విమోచకుడుగా, మన బలహీనతలు భారాలు తన మీద వేసుకునే బాధామయుడుగా, మన రోగాల నుండి విముక్తిని పరచి స్వస్థతనిచ్చే పరమ వైద్యుడుగా వస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచ శక్తులను జయించే పరమమూర్తిగా ఆ పరలోకాన్ని వీడి ఈ భూలోకానికి వచ్చే సమయం ఒక నిషీధమైన రాత్రి. ఆ నిషీధ రాత్రి వేళ క్రీస్తు రాకతో అటు పరలోకము ఇటు భూలోకము అంటే రెండు ప్రపంచాలు బెత్లెహేము కొండల మధ్య ఒక చల్లని కటిక చీకటిలో కలిసినాయి. అంటే అక్కడ ఒక గొప్ప వెలుగు ఉద్భవించి చీకటిని ప్రారతోలింది. పరలోక దూతల సమూహము ప్రత్యక్షమై సర్వేశ్వరుని స్తుతించారు. ఆ ప్రభు రాకతో నింగి నేల కలిసి ప్రభువుని స్తుతించాయి. పరలోక నక్షత్ర సంకేతం కనిపించింది. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు జననం అంటే తన మొదటి రాకడలో మానవాళిలో ఎలాంటి మార్పులు తీసుకువచ్చాయో చూద్దాం. ఆ రాత్రి యూదయా దేశమున ఆధ్యాత్మిక నక్షత్రం తన కాంతిని వెదజల్లినప్పుడు ఒక గుడ్డివాడు నిద్రలో కదలి తనకు చూపు ఉందని కలలు కన్నాడు. ఆ రాత్రి గొర్రెల కాపర్లు దేవదూతల పాటను విన్నప్పుడు ఒక చెవిటి వ్యక్తి నిద్రపోతున్నప్పుడు కదలి తాను వినగలనని కలలు కన్నాడు.
ఆ రాత్రి పశువుల కొట్టంలో తన తల్లి ముఖమును హత్తుకుని పడుకున్నప్పుడు ఒక వికలాంగుడు తన మెలితిరిగిన అవయవాలను తిప్పి తాను క్షేమంగా ఉన్నాడని కలలు కన్నాడు. ఆ రాత్రి ఆ పసికందును పట్టుకుని మరియ నెమ్మదిగా లేచినప్పుడు ఒక అసహ్యకరమైన కుష్ఠరోగి నిద్రలో నవ్వి అతడు శుభ్రంగా ఉన్నాడని కలలు కన్నాడు. ఆ రాత్రి తన తల్లి హృదయం దగ్గర మన చిన్నారి రాజును భద్రంగా ఉంచినప్పుడు ఒక వేశ్య సుఖంగా నిద్రపోయి ఆమె స్వచ్ఛంగా ఉందని కలలు కంది. ఆ రాత్రి తొట్టిలో రక్షించడానికి వచ్చిన పవిత్రుడు పడుకున్నప్పుడు ఒక వ్యక్తి మరణ నిద్రలో కదిలాడి అక్కడ సమాధి లేదని కలలు కన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు తన మొదటి రాకడలో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. రోగులను స్వస్థపరచటం, గ్రుడ్డివారికి, కుంటివారికి, మోగవారికి స్వస్థతను చేకూర్చటం, ఆకలిగా ఉన్నవారికి ఆహారాన్ని ఇవ్వటం, మోగ పిశాచ దయ్యములను పారద్రోలటం, చనిపోయిన వారిని బ్రతికించటం, ఇవన్నీ మనం విని ఉన్నాం, చూచి ఉన్నాం. అయితే మనలో ఎంతమంది తమ ప్రథమ పవిత్ర రాకడను పరిశుద్ధపరుచుకుంటూ ఉన్నారు? ఎంతమంది దేవుడు నరుడై మన కోసం వచ్చాడని నమ్ముతూ ఉన్నారు? ఎంతమంది ఆయన్ని దేవుడులా స్వీకరిస్తూ ఉన్నారు? ప్రతిరోజు యేసు మాటలు, బాటలు, క్రియలు మనం వింటూ ఉన్నాం. కానీ ఎంతవరకు మనం మారుతూ ఉన్నామో ఆలోచించండి. ఆయన బోధనలు మన సమస్యలకు పరిష్కారాలు. ఆయన బోధనలు సవాళ్లను ఎదుర్కొనే శక్తిని కలిగి ఉన్నాయి. ఆయన బోధనలు మన జీవితంలో ఆనందాన్ని కలుగజేస్తూ ఉన్నాయి. ఆయన బోధనలు మనకు ఆశీర్వాదాలుగా ఉంటూ ఉన్నాయి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనలో ఉన్న పాపాంధకార శక్తులైనటువంటి పగ, ద్వేషం, కుట్ర, అవినీతి, అన్యాయం, అలజళ్ళు ఇవన్నీ క్రీస్తుకు అర్పించుకుందాం. మనలో ఉన్న పాపాన్ని కడిగివేయమని ప్రార్థించుకుందాం. ఒక నూతన జీవితాన్ని ఇమ్మని వేడుకుందాం. మన రోగాలు, వ్యధలు, బాధలు బాగు చేసే దేవుడు మనతో ఉండక మనకు భయమేలా? Emmanuel, the Lord is with us. మధ్య రాకడ గురించి ధ్యానించుకుందాం. మిడిల్ కమింగ్, మొదటి రాకడ నుంచి చివరి వరకు వెళ్ళే రహదారి లాంటిది. మొదట క్రీస్తు మన విమోచన, చివరిగా అతడు మన జీవితంగా ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. కానీ ఈ మధ్య మార్గంలో ఆయన మనకు విశ్రాంతి మరియు ఓదార్పు. క్రీస్తు పలికిన మాటలు మనం విందాం. ఎవరైనా నన్ను ప్రేమిస్తే నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతుము. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము వచనములు ఇరవై మూడు. ఈ మధ్య రాకడ మన సొంత జీవితంలోనికి యేసు రాకడ. అయితే మన పవిత్ర శ్రీసభ తరచుగా దీనిని మత కర్మల ద్వారా, ప్రత్యేకించి జ్ఞాన స్నానము మరియు పవిత్ర దివ్య సప్రసాదం ద్వారా వివరిస్తూ ఉంది. ఇది భౌతిక రాకడ కాదు, కానీ ఆధ్యాత్మికమైనది. ఇక్కడ క్రీస్తు మన ఆత్మలలో నివసించటానికి వస్తూ ఉన్నాడు. పునీత బెర్నార్డ్ గారు చెప్పినట్లు ఈ మధ్య రాకడలో మనమంతా మన దైనందిన జీవితంలో క్రీస్తును ప్రేమగల తండ్రిగా, మనం ప్రే స్నేహితుడిగా చూడాలని అంటూ ఉన్నారు.
క్రీస్తు మన ఆత్మలలో నివసించాలంటే మనకు కావలసిన రెండే రెండు నాణెములు ఏమిటంటే, మొదటిగా దేవుని వాక్యం, రెండవది దివ్య బలి పూజ. దేవుని వాక్యం ద్వారా మన ఆత్మను మనం పోషించుకుంటూ ఉన్నాం. రెండవదిగా దివ్య బలి పూజ ద్వారా దేవుని శక్తిని పొందుతూ ఉన్నాం. ఎమ్మావు మార్గంలో యేసు ఇద్దరు శిష్యులకు దర్శనమిచ్చినప్పుడు ఆయన తన వాక్యం ద్వారా రొట్టెను విరచడం ద్వారా వారు యేసును గుర్తించారు. యేసు మొదటి రాకడను జరుపుకోవటం మనకు చాలా ఇష్టం మరియు చాలా సులభం. ఎందుకంటే క్రిస్మస్ కార్డ్స్, క్రిస్మస్ కేక్స్, కొత్త బట్టలు, పిండి వంటలు మొదలగునవి మనకెంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ ఈ మధ్య రాకడ అనేది మనకెంతో కష్టం మరియు అసులభం. ఎందుకంటే యేసుని మన హృదయంలోనికి రావటం మనకు కష్టంగా అనిపిస్తూ ఉంది. యేసుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే మనకు కష్టంగా అనిపిస్తూ ఉంది. వాక్యం ద్వారా జీవించాలంటే మనకు కష్టంగా అనిపిస్తూ ఉంది. కానీ క్రీస్తు ప్రభు తన వాక్కు ద్వారా మనల్ని, మన జీవితాలను మార్చాలని చూస్తూ ఉన్నారు. తన శరీర రక్తాల ద్వారా మనలో జీవించి మనకు శక్తిని, ముక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నారు. ఎవరైతే దేవుని వాక్యాన్ని వారి జీవితంలోనికి అనుమతిస్తారో ఆ వాక్యం వారి జీవితానికి పూర్తి మార్గం అవుతూ ఉంది. తద్వారా వారికి వచ్చిన ఫలితం విశ్రాంతి మరియు ఓదార్పు అని బెర్నార్డ్ గారు అంటూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం మనకు అనేక విధాలుగా సహాయపడుతూ ఉంది. నూట పంతొమ్మిదవ కీర్తన చదివితే ఈ విషయం మనకు అర్థమవుతూ ఉంది. ఇంతకీ ఈ వాక్యం ఏమిటంటే, మన క్రీస్తు ప్రభువు చదవండి యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించును, మేము కృపా సత్యములతో నిండిన ఆయన మహిమను చూచితిమి, అది తండ్రి యొద్ద నుండి వచ్చిన ఏకైక కుమారుని మహిమ అని వింటూ ఉన్నాం. తన శరీర రక్తముల ద్వారా క్రీస్తు ప్రభు ఇలా అంటూ ఉన్నారు, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవమును పొందును, నేను అతన్ని అంతిమ దినమున లేపుదును. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు శరీర రక్తములు మనం స్వీకరించాలంటే మనం ఎంత పవిత్రులుగా ఉండాలో పునీత పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాల రాకడలో ఉన్న మనమంతా మారు మనసును పొందుదాం. పునీత పౌలు గారు చెప్పినట్లు మీ పూర్వపు జీవితము మోసకరమగు దుష్టవాంఛలచే భ్రష్టమైపోయినది, మీ మనస్తత్వమును నూతనీకరించుకొనుడు, సత్యమైన నీతిని పరిశుద్ధతను కలిగి దేవుని పోలికగా సృష్టించబడిన క్రొత్త స్వభావమును ధరింపుడని ఎఫెసీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయము వచనంలో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు మనం చూస్తాం. మనమంతా మన మనసును దేవుని వైపుకు త్రిప్పి తన వాక్కు ద్వారా మన జీవితాలను మార్చుకొని మంచి క్రియలు చేస్తూ జీవిస్తే ఆయన చివరి రాకడ సమయంలో సంసిద్ధంగా ఉంటాం. మనం గాని సిద్ధపడకపోతే గొర్రెలను మేకలను వేరు చేసినట్లు మనల్ని వేరు చేసి మన క్రియలను బట్టి తీర్పు నొందుతాం. అప్పుడు నిత్య జీవమా నరకమా, జీవమా మరణమా, పరలోకమా నరలోకమా మనమే ఆలోచించుకోవాలి.
ఇక చివరి రాకడ, ఈనాటి సువిశేషము ఈ చివరి రాకడను గూర్చి బోధిస్తూ ఉంది. యుగాంతపు సూచనలు ఆయన రాకడ సమయంలో ఏ విధంగా ఉంటాయో తెలుపుతూ ఉంది. ఆయన రాకడలో విశ్వం వణుకుతూ ఉందని తెలుపుతూ ఉంది. ఏ వాక్కుతో ఈ విశ్వాన్ని సృష్టించారో అదే వాక్కు మహిమతో శక్తితో వచ్చినప్పుడు ఈ విశ్వం వణుకుతూ ఉంది. ఏ ప్రకృతిని అణిచివేశారో అదే ప్రకృతి విలయతాండం చేస్తూ ఉంది. దేవుడు ఇలా వాగ్దానం చేసినాడు, నేను భూమి ఆకాశాలను అతలాకుతలం చేయుదును. హగ్గయి రెండవ అధ్యాయము వచనం ఇరవై ఒకటి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మహా విపత్తులు, ఈ గందరగోళాలు చూస్తుంటే మనకు చాలా భయం వేస్తూ ఉంది. వీటి నుండి మనం తెలుసుకోవలసిన అంశం ఏమిటంటే, భూమి ఆకాశములు గతించి పోవును గాని నా మాట ఎన్నటికీ గతించిపోదని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు. అతీతమైన శాశ్వతమైన దేవుడు గొప్ప. ఈ జీవితంలో శాశ్వతమైనది లేదా అర్థవంతమైనది ఏది లేదని ఇది గుర్తు చేస్తూ ఉంది. అందుకే క్రీస్తు ప్రభు ఇలా అంటూ ఉన్నారు, అశాశ్వతమైన భోజనమునకై శ్రమింపవలదు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వతమైన భోజనమునకై శ్రమింపుడు. మనుష్య కుమారుడు దానిని మీకు ప్రసాదించును. యోహాను సువార్త ఆరో అధ్యాయము వచనములు ఇరవై ఏడు. కనుక రాబోయే విపత్తుల గురించి మీరు భయపడవలదు. అవన్నీ శాశ్వతం కాదు, నేనే శాశ్వతం. కావున భయపడవద్దు. మీ విమోచనం దగ్గరలో ఉన్నందున మీరు తల ఎత్తి నిలబడాలి. అందుకే మీరు మెలకువగా అప్రమత్తంగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని పునరాగమనము కోసం మనం తల ఎత్తి విశ్వాసంతో నిలబడాలంటే మన దృష్టి దేవుని మీద ఉండాలి. మనం ఎలా జీవిస్తున్నామో ఆత్మ పరిశీలన గావించుకోవాలి. దేవుని నుండి మనల్ని దూరం చేసే వాటికి దూరంగా ఉండాలి. మన ప్రార్థన మరియు మంచి పనులపై దృష్టి పెట్టాలి. దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా జీవించమని యేసు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఆయన రాకడ కొరకు మనల్ని సిద్ధపరచును. అంతేకాకుండా సవాళ్లను ఎదుర్కొనే శక్తి కోసం ప్రార్థించమని యేసు ప్రభు కోరుతూ ఉన్నారు. ప్రార్థన మనకు దేవునితో సన్నిహితంగా ఉండటానికి మరియు మన విశ్వాసంలో బలంగా ఎదగటానికి ఉపయోగపడుతూ ఉంది. ప్రార్థించటం ద్వారా మనం యేసు ప్రభుతో మరింత దగ్గర అవుతూ ఉన్నాం మరియు యేసు తిరిగి రావటానికి మన హృదయాలను సిద్ధపరుచుకుంటూ ఉన్నాం. ఇక ఈనాటి మొదటి పట్టణాన్ని ధ్యానించుకుందాం. ఈనాటి మొదటి పట్టణంలో యిర్మీయా ప్రవక్త విరిగి నలిగిన ప్రపంచంలో జీవిస్తూ ఉన్నాడు. బాబిలోనియన్లు యెరూషలేమును పద్దెనిమిది నెలల పాటు క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఎనిమిది నుండి క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఏడు వరకు ముట్టడించడాన్ని అతను కళ్ళారా చూశాడు. చివరికి దానిని కాల్చివేయటాన్ని కూడా చూశాడు. అతడు తన తోటి వ్యక్తులతో ఈజిప్టుకు పారిపోయాడు. ఈ విధ్వంసం మరియు గందరగోళం సమయంలో ఆయన నిరీక్షణతో, విశ్వాసముతో తల ఎత్తి దేవుని వైపు చూస్తూ ఉన్నాడు.
ఆయన నిరీక్షణ ఫలించబోవు సమయం వచ్చింది. మరి ఈరోజు మొదటి పట్టణంలో తాను చేసిన వాగ్దానాన్ని ప్రభు నెరవేరుస్తాడని తన తోటి యూదులతో యిర్మీయా ప్రవక్త చెబుతూ ఉన్నాడు. ఏమిటా వాగ్దానం? ఆ రోజుల్లో, ఆ కాలంలో ధర్మశీలుడైన దావీదు వంశజుని ఒకనిని నేను రాజుగా ఎన్నుకొందును, అతడు దేశమంతటను నీతిని ధర్మమును పాటించును. యెష యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. ప్రియదేవుని బిడ్డలారా, యిర్మీయా సందేశం నిరీక్షణకు మూలం. కష్ట సమయాల్లో కూడా దేవుడు మన కోసం, మన మంచి కోసం పనిచేస్తాడని మనం నమ్మవచ్చు. ఆయన వాగ్దానాలు మనకు బలాన్ని, ధైర్యాన్ని ఇస్తాయి. మనకు భయం అనిపించినప్పుడు యిర్మీయా కాలంలోని ప్రజల కోసం చేసినట్లే దేవుడు మన కోసం ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడని మనం గుర్తు చేసుకోవాలి. ఈనాటి రెండవ పట్టణాన్ని ధ్యానించుకుందాం. తెస్సలోనిక ప్రజలు ప్రేమను పెంచుకోవాలని మరియు పవిత్రతతో జీవించాలని పౌలు ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రేమను పెంచుకోవడం అంటే ఇతరుల పట్ల శ్రద్ధ వహించటం, అవసరమైన వారికి సహాయం చేయటం మరియు దయను చూపించటం. ఈ చర్యలు మన జీవితాల్లో దేవుని ప్రేమను ప్రతిబింబిస్తాయి. ఎక్కువగా ప్రేమించడం ద్వారా యేసు రాకడ కోసం మన హృదయాలను సంసిద్ధం చేసుకుంటాం. పవిత్రతతో జీవించటం అంటే దేవుని బోధనలను అనుసరించడం అంటే పాపానికి దూరంగా ఉండటం మరియు సరి అయినది చేయటానికి ప్రయత్నించటం. దేవుణ్ణి సంతోషపెట్టే మార్గాల్లో జీవించమని పౌలు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఇది మనకు కష్టంగా ఉన్నప్పటికీ మన ఆధ్యాత్మిక జీవితానికి ఇది చాలా ముఖ్యమైనది అంటూ ఉన్నారు. ఎందుకంటే యేసు కోసం సిద్ధంగా ఉండటానికి పవిత్రత మనకు సహాయం చేస్తూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, దైవభక్తి అన్వేషకులారా, మనమంతా ప్రభు యొక్క రాకడకు సంసిద్ధమవుతున్న ఈ తరుణంలో ఆత్మ పరిశీలన గావించుకుందాం. నా రోజువారీ జీవితంలో నేను మరింత జాగరూకతతో మరియు అప్రమత్తంగా ఎలా ఉండగలను? దేవునిపై దృష్టి కేంద్రీకరించడానికి నేను ఏ చెడు మార్గాలను నివారించాలి, తీసివేయాలి? నా చుట్టూ ఉన్న వారి పట్ల ప్రేమను ఎలా పెంచుకోవాలి? దేవుణ్ణి సంతోషపెట్టే పవిత్రమైన జీవితాన్ని నేను ఏ ఏ విధాలుగా జీవించగలను? ఆగమన సమయంలో నేను నా ప్రార్థనా జీవితాన్ని ఎలా బలోపేతం చేసుకోగలను? దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచటం అంటే నాకు వ్యక్తిగతంగా ఏమిటి? కష్ట సమయాల్లో నేను దేవుని వాగ్దానాలపై నిరీక్షణను ఎలా పొందగలను? ఇతరులకు దేవుని రాజ్యాన్ని గుర్తించడంలో నేను ఏ ఏ విధాలుగా సహాయం చేయగలను? యేసు రాకడ కోసం నా హృదయాన్ని ఎలా చక్కగా సిద్ధం చేసుకోగలను? ఈ ఆగమన కాలంలో నా విశ్వాసాన్ని మరింతగా పెంచుకోవటానికి నేను ఎలాంటి చర్యలు తీసుకోగలను అని ప్రశ్నించుకోవాలి. చివరిగా యేసుని నిర్భయంగా స్వాగతిస్తూ క్రిస్మస్ కోసం మనల్ని మనం సిద్ధం చేసుకోమని ఈ ఆగమనం ఆహ్వానిస్తూ ఉంది. మనం మన జీవితపు తలుపులను విశాలంగా తెరిస్తే ప్రతీది కొత్త వెలుగును సంతరించుకుంటూ ఉంది.
మరియు మన కుటుంబం, పని, బాధ, ఆరోగ్యం, స్నేహం ఆయన ఓదార్పు, ఉనికిని కనుగొనే అవకాశాలుగా మారతాయని పోపు ఫ్రాన్సిస్ జగద్గురు గారు అంటూ ఉన్నారు. కావున మనమంతా ఆయన రాక కోసం సిద్ధపడదాం. మారానాథ, come Lord Jesus come. Amen. ఆ దేవాతి దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.